రేవంత్ ప్రభుత్వం ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. అడ్డదారిలో అందలమెక్కిన రేవంత్ కు ప్రజల కష్టాలు తెలియవన్నారు. హైడ్రా పేదల విషయంలో ఒకలా, పెద్దల విషయంలో మరోలా వ్యవహరిస్తోందన్నారు. రాజేంద్ర నగర్ పరిధిలోని మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటించి ప్రజలతో మాట్లాడారు.
హైడ్రా హైడ్రా పెట్టినావు. హైడ్రా అనేది అందరికీ సమానంగా ఉండాలి. రేవంత్ రెడ్డి తమ్ముని భవనానికి ఒక న్యాయం, పొంగులేటికి ఒక న్యాయం, మహేందర్ రెడ్డి గారికి ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం ఉంటుందా? నేను అడుగుతున్న రంగనాథ్, నీ హైడ్రాలో పొంగులేటి ఇల్లు కనబడతలేదా నీకు? నీ హైడ్రాలో రేవంత్ రెడ్డి తమ్ముని ఇల్లు కనబడతలేదా? పేదోళ్ళ ఇల్లు మాత్రమే కనబడుతున్నాయా నీకని నేను అడుగుతా ఉన్నా. సో ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమైతా ఉన్నాయి. నేను మీతో కోరేది ఒక్కటే, మేము వచ్చింది కూడా ఇవాళ ఈ దీపావళి పండగ పూట. ఆ రోజు కష్టాల్లో మీ దగ్గరికి వచ్చాం, పండగలో కూడా మీ దగ్గరికి రావాలి, మీకు ధైర్యాన్ని ఇవ్వాలి అని చెప్పి మీ దగ్గరికి వచ్చాం. సో మేము ఎప్పుడైనా మీ ఆపదలో ఉంటాం, మీ పండగల్లో ఉంటాం, శుభ కార్యక్రమాల్లో ఉంటాం, మీకు అండగా మేము ఉంటాం. బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుందని చెప్పి మనం చేస్తాం. మూసి या उसके बारे में बोल रहा हूं, మూసి के बारे में. మూసి ఇవాళ మూసి అంటే దాని పేరేమో మూసి, పెద్దోళ్ళకేమో ఖుషి, పేదోళ్ళ బతుకులేమో మసి, ఇదే రేవంత్ కసి.